Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్కి అంటే కాటన్ బ్లౌజ్కి నడుం పట్టిని ఏ విధంగా కుట్టుకోవాలో చెప్తానండి. ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఈ డాట్స్ని కుట్టుకోవడం కోసం దీని ఇలా మధ్యలోకి ఎక్కడి వరకు అయితే ఖర్చు మార్క్ చేసుకుంటామో అక్కడ వరకు ఫోల్డింగ్ ఉన్న పీస్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఏ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయినా కూడా ఈ విధంగానే స్టిచ్ చేసుకుంటాము నడుం పట్టి వేసే మెథడ్ అయితే. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చిన్నగా డాట్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మనకి కరెక్ట్ వైపు అనేది మన పైకి కనిపించాలి. ఉల్టా వైపు నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత కూడా ఫోల్డింగ్ అనేది రెండు పీసులు సమానం ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ వేసుకోవాలి. అలాగే ఈ క్లాత్ వదిలిపెట్టడం అనేది డాట్ అనేది ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు అయినా పట్టేసి మనం ఈ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా నెక్ యొక్క డీప్ని బట్టి డాట్ స్టిచ్ వేయాలి, ఎందుకంటే నెక్ కంటే పైకి వెళ్ళకూడదు డాట్. కాబట్టి ఇక్కడ నేనైతే 3.5 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. ఖర్చుతో కలుపుకొని 3.5 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకొని ఈ డాట్ అనేది స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని కింది వైపునైతే హాఫ్ ఇంచు ఖర్చు ఉంటుంది, పైకి వచ్చే కొద్దీ సన్నదిగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు పైకి వచ్చిన తర్వాత చిన్నగా రఫ్ చేసినట్లుగానే థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా స్టిచ్ చేస్తే మనకి ఈ విధంగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇదే విధంగా ఇంకొక వైపు డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మనకి ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు కింది వైపుకి ఉండే ఈ రెండు పీసులు కూడా సమానం ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా 3.5 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేయాలి. అలాగే హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు క్లాత్ వదిలిపెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క విడ్త్ అనేది హాఫ్ ఇంచు వదిలిపెట్టాలి. ఇలా రెండు వైపులా కూడా డాట్స్ని స్టిచ్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది. అలాగే మీరు చూడండి, ఇట్లా కరువు తిరిగినట్లుగా కనిపిస్తుంది కదా. ఇలా కరువు తిరగకుండా ఉండాలి అంటే బ్లౌజ్ని నార్మల్గా వేసుకుని ఈ డాట్స్ దగ్గర నుంచి వెళ్ళి ఇటు సైడ్ వైపు కుట్ల సైడ్ కుట్ల వైపుకి ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు కొంచెం క్రాస్ ఉండేలాగా తీసుకోండి. ఈ విధంగా ఇక్కడ నుంచి వెళ్ళి క్రాస్ అనేది ఇలా వెళ్ళిపోవాలి. మరీ ఎక్కువ క్రాస్ తీసుకోకండి, మళ్ళీ మనకి సైడ్ కుట్ల దగ్గర తక్కువ పడిపోతుంది. ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక హాఫ్ ఇంచు మనం డాట్ కోసం క్లాత్ వదిలి పెడతాం కదా నడుం పట్టి కుట్టడం కోసం, అంత విడ్త్ క్లాత్ వదిలిపెట్టేసి ఇట్లా క్రాస్గా లైన్ డ్రా చేసి కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి నడుం బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. నడుం బెల్ట్ స్టిచ్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్లో కట్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ వైపు కట్ చేస్తాం కదా, అక్కడిక్కడ పన్నా ఉన్న పీస్ ఉంటుంది. ఆ పన్నా ఉన్న పీస్ తీసుకున్నాను. ఇది ఈ బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చూసుకోండి. అలాగే ఈ నడుం బెల్ట్ యొక్క విడ్త్ 1.5 ఇంచు విడ్త్ ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ మీరు పైన ఇది పన్నా వచ్చింది కదా, పన్నా లేకుండా వచ్చినట్లయితే పావు తక్కువ 2 ఇంచులు ఉండేలాగా చూసుకొని ఒక హాఫ్ ఇంచు మందంతో క్లాత్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూసుకోండి. అలా చూసుకొని కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ లెంగ్త్ అనేది కొంచెం తక్కువ పడింది కాబట్టి నేను దీనికి జాయింట్స్ వేస్తున్నాను నడుం బెల్ట్ దగ్గర.
ఈ విధంగా జాయిన్ చేసినట్లయితే మనం మళ్ళీ నడుం బెల్ట్కి సమానంగా వస్తుంది. ఇలా జాయిన్ చేసినట్లయితే మీరు ఖర్చు అనేది మనకి కనిపించాలి, పైకి కనిపించేలాగా చూసుకొని స్టిచ్ వేయండి. బ్యాక్ పార్ట్ అనేది మాత్రం మిషన్ పైన వేసినప్పుడు ఒరిజినల్ కనిపించాలి. నడుం బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు మనకి ఉల్టా అనేది అంటే ఖర్చులు అయితే మనకి కనిపించేలాగా చూసుకుంటూ పాదం వరుసన క్లాత్ని వదిలిపెట్టుకుంటూ స్టిచ్ వేయండి. మీకు స్టిచ్ చేసేటప్పుడు వంకర వంకరగా వెళ్ళినట్లయితే ఒకసారి పాదం వరుసన చూసుకోండి. పాదము కింది వైపు ఉండే బ్యాక్ పార్ట్ పీసు అలాగే బెల్ట్ పీస్ రెండు మూడు కూడా సమానం ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేయండి. అలా అయితే మీకు స్ట్రైట్గా వస్తుంది కుట్టు అనేది. ఈ విధంగా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ యొక్క బెల్ట్ని ఇలా కింది వైపుకి అనేసి ఒకసారి నేలతో రఫ్ చేసినట్లుగా అనుకుని దీనిపైనుంచి వంచు కుట్టు వేసుకోండి. ఈ వంచు కుట్టు వేసేటప్పుడు మనం బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, బెల్ట్ మీదకి వచ్చేలాగా స్టిచ్ వేయండి. ఈ బ్యాక్ పార్ట్ యొక్క నడుం బెల్ట్ పీస్ మీదకి వచ్చేలాగా స్టిచ్ చేయండి. ఇలా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ని ఇలా రివర్స్లోకి తిప్పుకొని ఈ బెల్ట్ పీస్ అనేది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ఉల్టా వైపుకి అణిగి ఉండేలాగా చూసుకొని ఒక దూరపు కుట్టు వేసుకోండి, దగ్గర కుట్టు కాదు. ఎందుకంటే హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పేస్తాం, పంపకం చేస్తాం కదా, పంపకం చేసిన తర్వాత విప్పేస్తాం కాబట్టి దూరపు కుట్టు వేసుకోండి. దూరపు కుట్టు వేసేటప్పుడు కూడా మీరు మరీ చివరికి అంటే ఈ బ్యాక్ బెల్ట్ పైకి చివరికి కాకుండా పాదం వరుసన క్లాత్ వదిలిపెట్టేసి స్టిచ్ వేయండి. ఎందుకంటే కుట్టేటప్పుడు కూడా ఈ స్టిచ్ ఈ స్టిచ్ రెండు కలిసిపోయాయి అనుకోండి, హెమ్మింగ్ స్టిచ్ ఈ స్టిచ్ కలిసిపోయాయి అనుకోండి, విప్పేటప్పుడు మళ్ళీ కుట్లు అనేవి తెగిపోతాయి. కాబట్టి ముందుగానే చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఈజీ మెథడ్లో బెల్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో బ్యాక్ పార్ట్కి. Thanks for watching.